వచ్చే ఎన్నికల్లో రాయదుర్గంలో మీరు ఎవరు కొట్టేస్తారు?
kalava srinivasulu అన్న సార్కే ఓటేస్తాను సార్.
ఎందుకు?
ఈ డ్యాంలో నీళ్ళు కానీ ఇప్పుడు మళ్ళా ఇక్కడ బొమ్మనాలు ప్రాజెక్ట్ కానీ, మళ్ళీ ఇక్కడ కొత్త రోడ్లు కానీ ఈ ఎన్నికల తర్వాతనే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంది బాగా. రోడ్లు చూస్తూ ఉంటే ఇన్నేళ్ళ నుంచి ఏం అంతగా లేదు. ఇప్పుడే ఈ మధ్య కాలంలోనే kalava srinivasulu అన్న వచ్చినాకనే అంతా అభివృద్ధి అయింది. దానికోసం మళ్ళీ kalava srinivasulu అన్న వస్తే అయినా ఇంకా కొంచెం అభివృద్ధి అవుతుందని నా కోరిక సార్.
रायदुर्ग में कौन सा पार्टी को आप वोट डालते हैं नेक्स्ट इलेक्शन में?
टीडीपी को।
क्यों?
टीडीपी का काम बराबर है, क्लियर काम हो रहा है। हमारे को पहले से वही है।
వచ్చే ఎలక్షన్లో రాయదుర్గంలో ఎవరు కొట్టేస్తారన్న మీరు?
మేము తెలుగుదేశం కోసం వేస్తాము. మాకు ఎమ్మెల్యే అంటే ఆయన మాకు బాగా చేసినారని తెలుగుదేశం ఓటు వేస్తున్నాం.
ఏం చేసాడు మీకు బాగా?
అందరికీ ఇల్లు ఇచ్చినారు, స్థలం ఇచ్చినారు, మా రోడ్లు వేపిస్తున్నారు, అంతా వేపిస్తున్నాం. మాకు ఎమ్మెల్యే అంటే ఆయన మంచిగా చేసినారు, చేస్తున్నాం.
రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరు కొట్టేస్తారు?
మేము చంద్రబాబు నాయుడుకి వేస్తాం సార్.
ఎందుకు?
బాగా చేసినారు, అంత అనుకూలము మాకు, అనుకూలం బాగా చేసినారు, లోన్ ఇచ్చినారు, చేస్తాం.
రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరు కొట్టేస్తారన్నా?
సైకిల్ గుర్తుకేస్తాం సార్.
ఎందుకు?
మాకు ఇల్లు ఉండలే సార్, కొట్టముండే లోన్ ఇచ్చినాము, మాకు ఇల్లు రెడీ అయింది, మేము సైకిల్ గుర్తుకేస్తాం.
అందుకే వేస్తారు.
అవును సార్.